గ్రాండ్ లాంచ్ అద్భుతమైన బ్రాస్ జ్యువెలరీని పరిచయం చేస్తున్నాము. నిజంగా మంచి డిజైన్లు కోరుకునే కస్టమర్ల కోసం ప్రత్యేకంగా రూపొందించిన అత్యున్నత నాణ్యత గల బ్రాస్ ఆభరణాల వ్యాపారాన్ని ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నాను. ఈ మా నాణ్యత అత్యున్నత, క్వాలిటీ is premium. ప్రతి ఆభరణం బ్రాస్తో తయారు చేయబడింది. లోపం లేకుండా ఫినిషింగ్ ఇవ్వబడుతుంది. ఇది మీకు అద్భుతమైన, చాలా కాలం మన్నికైన అందాన్ని అందిస్తుంది. మా అపురూపమైన కలెక్షన్ను పరిశీలించండి. మొసానైట్ డైమండ్కు ధీటుగా మెరిసే అల్టిమేట్ ఆభరణం. పొల్కీ కుందన్ పెళ్ళిళ్ళు, పండుగలకు సరైన సాంప్రదాయ సొగసైన డిజైన్లు. టెంపుల్ డిజైన్ సాంస్కృతిక వైభవంతో కూడిన భారీ స్టేట్మెంట్ పీసులు. మీనాకారి డబ్బీ కుందన్ కళాత్మక రంగుల హస్తకళతో ప్రత్యేకమైన ఆభరణాలు. మీ ఆదరణ మాకు ముఖ్యం. ధన్యవాదములు. Like and share and subscribe. Thank you so much అండి. ఇత్తడి జ్యువెలరీని మీకు పరిచయం చేస్తున్నాను. ఇలాంటి జ్యువెలరీ మీరు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much. Bye.